ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామములో మీకు శుభములు కలుగునుగాక. మరియు Christ Church Kurnool సంఘం తరపున దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాచి కాపాడునుగాక. ఈ ఉదయకాలమున మన యొక్క ధ్యానాంశము ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు అనేక సందర్భాన్ని మనం ధ్యానిస్తున్నాం. దేవుడు ఎందుకు నవ్వుచున్నాడు? పరిశుద్ధ గ్రంథమును మనం గమనిస్తే ఎక్కువగా దేవుని గురించి ప్రేమించే దేవుడు, కరుణగల దేవుడు, తీర్పు తీర్చే దేవుడుగా మనం చూడగలం. కానీ ఈ దినం మనం ధ్యానించే అంశంలో దేవుడు నవ్వుచున్నాడు అనే ఒక అంశాన్ని మనం ధ్యానిస్తున్నాం. నవ్వులో చాలా రకాల భావాలు ఉంటాయి. ఒక వ్యక్తి నచ్చని వ్యక్తి కనపడితే చిన్నగా ఒక స్మైల్, నవ్వు విడుస్తాం. లేదా ఒక వ్యక్తిలో లోపం కనబడితే అతన్ని చూచి నవ్వుతాం. లేదా ఇతరులను హేళన చేస్తున్నప్పుడు చాలామంది ఎగతాళిగా నవ్వుతారు. కానీ ఈ సందర్భంలో దేవుడు ఎందుకు నవ్విండు అనేక మాటను మనము కీర్తన గ్రంథము నుండి రెండవ కీర్తన మనం గమనిద్దాం. ఈ రెండవ కీర్తన మనం గమనిస్తే ఈ కీర్తనను రెండు రకాలుగా మనం చూడవచ్చు. ఒకటోది రాజకీయ భావముతో ఈ కీర్తనను చూడవచ్చు. రెండవదిగా ఆధ్యాత్మిక కీర్తనగా ఈ కీర్తనను మనము గమనించగలం. కీర్తన గ్రంథము ఈ రెండవ కీర్తన 1వ వచనం నుండి 3వ వచనం వరకు మనం ధ్యానిస్తే ఇక్కడ వ్రాయబడింది, అన్యజనులు అల్లరి రేపుతున్నారు, ప్రజలు వ్యర్థమైన మాటలు ఆలోచనలు చేస్తూ ఉన్నారు, భూరాజులు దేవునికి విరుద్ధంగా ఉన్నారు అనే సందర్భాన్ని మనం ఇక్కడ చూడగలం. మనిషి అనేవాడు దేవుని అధికారాన్ని తిరస్కరిస్తూ ఉన్నాడు.
దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూ దేవుణ్ణి వ్యతిరేకిస్తూ ఉన్నాడు. పాత నిబంధన గ్రంథములో కానీ క్రొత్త నిబంధన గ్రంథంలో కానీ ఈ కాలంలో ప్రజలు కానీ మనం గమనించదగిన దేవునితో ఆటలాడుతున్నారు. దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూనే ఉన్నారు. మనుషులు చేసే ఇట్టి పనులను బట్టి దేవుడు నవ్వుతున్నాడు. ఇక్కడ దేవుడు ఆనందంగా నవ్వడం లేదు, కానీ వ్యంగ్యంగా నవ్వుతున్నాడు. ఎందుకంటే దేవుడు మానవులు చేసే ప్రతి ఆలోచనను చూచి, మానవుల యొక్క అహం భావాన్ని చూచి, నాకు ఎవరు అవసరం లేదు, నేను నా మనస్తత్వాన్ని బట్టి నేను జీవిస్తాను యొక్క మనసును బట్టి నన్ను నేనే పరిపాలించుకుంటాను అనే వారి యొక్క ఆలోచన బట్టి మనిషి తన శక్తి మీద ఆధారపడడం చూచి మానవుడు తన సొంత ప్రయత్నాలను బట్టి దేవుడు నవ్వుతూ ఉన్నాడు. నేటి మానవుడు ఒకవేళ దేవుడు అనుకుంటే గిన దేవుడు మానవుని ఏమైనా చేయగలడు అనే విషయాన్ని మానవుడు మర్చిపోతున్నాడు. ప్రవక్త యెషయా రాసిన గ్రంథము 40వ అధ్యాయము 23వ వచనము మనం గమనిస్తే దేవుడు ఎలాంటివాడు అనేది మనకు అర్థమవుతుంది. ఉదాహరణగా రాజులను అధికారాన్ని కూడా లెక్క చేయను అని దేవుడు అంటున్నాడు. ఇక్కడ మనం గమనిస్తగిన నెబుకద్నెజరు అనే రాజును మనం గమనిద్దాం. దేవుడు అన్యుడైన నెబుకద్నెజరును మరి ఆయనకు అధికారం ఇచ్చాడు, ఇజ్రాయెల్ ప్రజల మీద అధికారం ఇచ్చాడు. కానీ దేవుడు అనుకున్న విధంగా అతని పరిపాలన లేదు కాబట్టి దేవుడే అధికారం ఇచ్చాడు. అదే దేవుడే అతనికి గడ్డి తినిపించాడు, అధికారం తొలగించాడు. నేను ప్రకటిస్తున్న ఈ దేవుడు ఎలాంటి వాడు అంటే అధికారం ఇచ్చు దేవుడు అని మనం గమనించాలి. రెండోదిగా ఆయనకు ఇష్టలుగా మనము జీవించకుంటగిన ఆ అధికారాన్ని తొలగించే దేవుడు అని మనం అర్థం చేసుకోవాలి. దేవుని ముందు మానవుని అధికారము శూన్యము అని మనం గమనించాలి.
దేవుని నవ్వుకు అర్థం ఏమిటంటే, హీబ్రూ భాషలో సచాక్ అంటారు. నవ్వు అంటే సచాక్ అనగా తేలికగా తీసుకోవడము. అనగా దేవుడు మానవులను, మానవుని యొక్క ప్రవర్తనను, మానవుడు నేను అహంతో జీవిస్తున్న వీటిని దేవుడు తేలికగా తీసుకొని ఒక స్మైల్, నవ్వడము అనేది మనం గమనించగలం. రెండవదిగా దేవునికి విరుద్ధంగా నడుస్తున్న వారిని ఆసక్తిగా చూస్తున్నట్లుగా మనం గమనించగలం. గలతీయులకు రాసిన పత్రికలో మనం గమనిస్తగిన, దానికన్నా ముందుకు మనం గమనిస్తగిన దేవుడు ఎందుకు నవ్వుతున్నాడంటే, మానవుడు దేవుడు లేడు, దేవుడు అవసరం లేదు, అంత నా శక్తి వల్లే, నా జ్ఞానం వల్లే అనే అలాంటి వారి మనస్తత్వాన్ని బట్టి దేవుడు నవ్వుతూ ఉన్నాడు, తేలికగా నవ్వుతూ ఉన్నాడు. ఆయన మరి ఆసక్తిగా చూచి నవ్వుతూ ఉన్నాడు. గలతీయులకు రాసిన పత్రిక మనము 6వ అధ్యాయము 7వ వచనం మనం గమనిస్తే ఒక మాట ఉంది ఇక్కడ, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఈ లోకంలో నువ్వు ఏ విధంగా జీవిస్తావో అలాగనే నీ జీవితం ఉంటుంది. అనగా దేవునికి విరుద్ధంగా నువ్వు జీవిస్తే దేవుడు నీకు విరుద్ధంగా జీవిస్తాడు. నువ్వు ఇతరులను అలరిపాలు చేయాలని చూస్తే నీవు కూడా అలరిపాలు అవుతావు. నువ్వు దేవుని కార్యములకు అడ్డుపడితే దేవుడు కూడా నీ ప్రతి కార్యానికి, నీ ప్రతి ఆశీర్వాదానికి కూడా అడ్డుపడతాడు. దేవుడు మనకు అడ్డుపడకుండా మనల్ని దీవించాలి అని అంటే మనం ఏం చేయాలి? కీర్తన గ్రంథము 2వ కీర్తన 12వ వచనం గమనిస్తగిన, కుమారుని ముద్దు పెట్టుకొనుడి. రెండవదిగా ఆయనను ఆశ్రయించువారు ధన్యులు. అనగా దేవుని కోపము మన చేష్టాలను బట్టి, మన యొక్క ప్రవర్తనను బట్టి రాకుండా ఉండాలి అంటే, దేవుని ఉగ్రత మన మీదకి రాకుండా ఉండాలంటే యేసు క్రీస్తు ప్రభువును మనం ఆశ్రయించాలి. మరి అదేవిధంగా ఆయనను ఆశ్రయించు వారు ధన్యులు అనగా ఫలిస్తారు అనే వాక్యము మనం దినం వింటున్నాం. ఇక్కడ దేవుని బిడ్డలారా, నిన్ను చూచి దేవుడు నవ్వకూడదు, కానీ దేవుడు హత్తుకోవాలి. అలాంటి జీవితము మనం జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. అలాంటి కృప దేవుడు వాక్యం విన్న మీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుదము. పరిశుద్ధుడైన దేవా, ఈ వాక్యం ఉన్న ప్రతి బిడ్డ తండ్రి వారి జీవితాలను సరిచేసుకొని మీరు కోరుకున్న విధంగా నేను ఈ లోకంలో మానవులు జీవించుటకు, మేమందరం కూడా నీకు వాక్యానుసారంగా జీవించుటకు మీ కృప మాకు దయచేయగల దేవుడు అని, నిన్ను కుమారుని ముద్దు పెట్టుకొనుడి అన్న వాక్య ప్రకారంగా, నిన్ను ఆశ్రయించు వారు ధన్యులు అన్న వాక్య ప్రకారంగా మేము జీవించుటకు మాకు మీ కృప దయచేయగల దేవుడు అని యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి ఈ యొక్క కార్యక్రమం వీక్షిస్తున్న మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు పరిచయం చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.